మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మా ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ అనేది ఎలా ఉంది, నేర్పించే విధానం అది?
మాది తెనాలి దగ్గర ఎడ్లపల్లి అండి.
ఓకే.
మీరు నేర్పించే విధానం బాగుంది. మేము ఫోన్లో చూసి ఇక్కడికి వచ్చాం.
Okay madam.
First అంత డబ్బులు అంత దూరం నుంచి రావాలా అనేసి ఫస్ట్ ఆలోచించుకున్నాం.
ఓకే.
కానీ ఏదైతే అదే అయింది, నేర్చుకుంటూ రేపటి నాడు ఉపయోగపడిద్ది అన్న ఉద్దేశంతో.
ఓకే. ముందు అసలు గుంటూరులోనే దూరం నుంచి అంటే దూరమా అంటారు.
వచ్చాం.
మీరు ఇంకా తెనాలి కదా, తెనాలి నుంచి వచ్చినప్పుడు మీకేమనిపించింది?
అవును.
ఇక్కడ వచ్చే వాళ్ళు వేరే వేరే ఊర్ల నుంచి వస్తున్నారు కదా.
అసలు ఇక్కడేంటండి, చాలా దూరం నుంచి చీరాల, బాపట్ల, ఏలూరు,
ఓకే.
చాలా దూరం నుంచి వస్తున్నారండి అందరూ.
అప్పుడు తెనాలి ఏముంది అనిపించి ఉంటుంది మీకు.
అంతే మరి.
ఓకే మేడం.
ముందు ఇది నేర్చుకుంటే మనకి ఫ్యూచర్లో ఉపయోగపడిద్దిగా. విద్య అనేది ఎక్కడికి పోదు కదా.
ఓకే.
నేర్పించే విధానం బాగుంది. ముందు
ఓకే మేడం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ నేర్చుకుంటున్నారా? మీరు నేర్చుకున్నారా? మీరు రోడ్డు మీద నడుపుతున్నారా?
నడుపుతున్నాను. నిన్న నేను సింగిల్గానే వెళ్ళాను.
Okay madam.
వెనకాతలు ఎవరు లేని సింగిల్గానే వెళ్ళాను నేను ఒక్కరోజే.
Okay madam. Okay.
మీరు నేర్పించే విధానం బాగుంది. మమ్మల్ని ప్రోత్సహించే విధానం కూడా చాలా బాగుంది.
ఎవరైనా నేర్చుకోకుండా ఇబ్బంది పడి వెళ్ళటం కానీ, మరి దూరం నుంచి వస్తున్నారు, వాళ్ళకి ఫెసిలిటీస్ అవి ఎలా ఉన్నాయి మీకు?
హాస్టల్
అంటే ఇప్పుడు మాకంటే చెప్పలేరు కదా, మేము డ్రైవింగ్ స్కూల్లో వర్క్ చేస్తుంటాం కాబట్టి మాకు ఎవరు చెప్పరు.
అంతేకండి
మీకేంటంటే నలుగురు మాట్లాడుకుంటున్నప్పుడు లేడీస్ ఎలా ఉంది?
చెప్తున్నారుగా. ఏలూరు నుంచి వచ్చారు మేడం గారు వాళ్ళు. అక్కడ హాస్టల్లోనే లేడీస్ హాస్టల్ ఉంది కానీ ఇక్కడ ఫెసిలిటీలు కన్నా బాగున్నాయి, మేము ఇక్కడే ఉండి నేర్చుకుంటున్నామని అని కూడా నేను అందరిని అడిగానండి. వచ్చిన వాళ్ళు హాస్టల్లో ఉంటున్నారు ఎలా ఉంది ఏంటని, చాలా బాగుంది, మన ఇంట్లో ఉన్నట్టే ఉంది అని చెప్పారు.
Okay madam. మీరు మా డ్రైవింగ్ స్కూల్ గురించి రేపు మీ క్లాసెస్ అయిపోతున్నాయి ఈ రోజుతో, రేపు మీరు వెళ్ళినప్పుడు ఎవరైనా అడిగితే గుంటూరు పోయి నేర్చుకొని వచ్చారు ఎలా ఉంది, లేకపోతే మనం వెళ్ళొచ్చా అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
వెళ్ళమనే చెబుతాను. ఇది రేపు పొద్దున్న ఫ్యూచర్లో మనకు ఉపయోగపడిద్ది.
ఆడవాళ్ళు ప్రతిసారి వెయిట్ చేసి
ప్రతి ఆడవారికి కూడా ఇది అవసరం కూడా. ప్రతి దానికి ఇప్పుడు ఇంట్లో గబాలు మగోళ్ళు ఉంటారు, ఎక్కడికైనా బయటకు వెళ్ళి మనకు అవసరమైనప్పుడు చేతిలో బండి ఉండి కూడా ఉపయోగం లేకుండా ఉంటుందిగా.
ఇంట్లో స్కూటీస్ ఉంటాయి కానీ ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి.
ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి వస్తుంది.
మీకు సైకిల్ వచ్చా?
సైకిల్ రాదండి.
ఓకే.
సైకిల్ రాకపోయినా సరే ధైర్యం చెప్పారు ఇక్కడికి వచ్చిన తర్వాత. నాకు సైకిల్ రాదండి అని ముందు సందేహించాను. కాదమ్మా సైకిల్ రాకపోయినా సరే వస్తుంది నీకు, ట్రై చేయని చెప్పేసి.
ఎన్ని క్లాసుల్లో మీరు బ్యాలెన్స్ చేయగలిగారు?
మూడింటికి నేను బ్యాలెన్స్ బండి
మ్యాక్సిమం ఇక్కడ వాళ్ళని చూస్తున్నారు కదా, ఎన్ని డేస్ పడుతుంది బ్యాలెన్స్ చేయటానికి కానీ లేకపోతే కొంచెం నేర్చుకోవడానికి? అది
4-5 రోజులు వాళ్ళు పెట్టే దాన్ని బట్టి వస్తుందండి.
వాళ్ళ కెపాసిటీని బట్టి.
మేడం గారు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు కూడా పెట్టాలి కదా, మనం ఇంట్రెస్ట్ పెడితే వస్తుంది, రాకుండా అయితే ఎవరు వెళ్ళలేరు.
ఓకే ఓకే. డ్రైవింగ్ అయితే వచ్చి వెళ్తున్నారు. ఓకే మేడం. మీరు ఒకసారి మీ డ్రైవింగ్ ఎలా ఉంది ఏంటి అని, అంటే తెనాలి నుంచి వచ్చినందుకు మీకు ఉపయోగమేనా?
ఓకే,
ఇక్కడ ఒకవేళ సార్ వాళ్ళు ఉంటే మీకు ఏదైనా ఇబ్బందిగా కానీ అలా ఏమైనా ఉందా?
ఉపయోగమేనండి. ఆహా లేదండి, వాళ్ళు ఇంకా అసలు ఇంకా ప్రోత్సహించారు సార్ వారు.
మనకి వెనకాతల కూర్చొని చెప్పే దారి వేరండి, అది భయం వేస్తుంది మనకి మనసులో. అలా కాకుండా ఇలా చెయ్యండి అమ్మా, ఈ విధానంలో వెళ్తే మీకు బాగుంటుంది.
వెనకాల ఎక్కి నేర్పించేది ఏమైనా ఉందా మీకు?
ఏంటండి?
వెనకాల ఎక్కి నేర్పించడం?
ఆహా, అదేం లేదండి.
ఓకే.
ప్రోత్సహించారు, ఇలా చెయ్యండి అమ్మా అని చెప్పారు. ఇలా బ్యాలెన్స్ చేసుకుంటే ఇలా ఉంటుంది మీకు అని చెప్పేసి.
ఓకే ఓకే. మీరు ఒకసారి హ్యాపీయా మీరు వచ్చినందుకు?
నిన్న నేను ఒక్కదాన్నే రోడ్డు మీద వెళ్ళానండి. అసలు చాలా, అసలు నిన్న అయితే నాకు భలే ఆనందం అనిపించింది.
మీకు న్యాయం జరిగిందా?
సింగిల్గా వెనకాతలు ఎవరు లేకుండా చెప్పడానికి
సార్ ఏమన్నా ముందు ఫాలో అయ్యారు మీరు?
ఫాలో అవుతూ వెళ్తుంటే సార్ని ఫాలో అయ్యి వెళ్ళాను నేను.
ఓకే, బాగానే ఫస్ట్ టైం రోడ్ మీద వెళ్ళారనమాట. ఓకే, మీరు ఒకసారి మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారో వీళ్ళకి చూపిద్దరు. మీరు తెనాలి నుంచి వచ్చినందుకు ఏం ఉపయోగం ఉందో చూద్దాం వీడియోలో.
సరేనండి.
Okay, hi friends, RK driving school Guntur. చాలా స్టార్ట్ చేసి నడపండి. చాలా మంచి. చాలామంది దూరం నుంచి వచ్చి నేర్చుకోవాలంటే భయపడుతూ ఉంటారు, సైకిల్ రాక వచ్చిద్దో లేదో, ఎలాగా ఏంటి అని చెప్పేసి. మేము చాలా వీడియోస్ తీస్తూ ఉంటాము. మన దగ్గర హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. చూడండి, వాళ్ళ ఇంట్రెస్ట్ ప్లస్ మనం ఇచ్చే టిప్స్ రెండు బ్యాలెన్స్ అయితే ఎంత చక్కగా డ్రైవింగ్ చేస్తారు. ప్రతి దానికి ఒకళ్ళ మీద మనం డిపెండ్ అయ్యే పరిస్థితి అన్నీ అందరికీ ఇంట్లో మగవాళ్ళు అంటే మగవాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాళ్ళ వర్క్ చేసుకునే విధానంలో వాళ్ళ టైం వీళ్ళ టైం మ్యాచింగ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ప్రతిదానికి జెంట్స్ మీద డిపెండ్ అయ్యే పని లేకుండా, ప్రతిసారి ఆటో కోసం వెయిట్ చేసే పని లేకుండా, తను చెప్పినట్టు ఇంట్లో వెహికల్ ఉంటుంది కానీ వెహికల్ ఉన్నా కూడా యూస్ చేసుకోలేని పరిస్థితి ఉంటుంది ఆడవాళ్ళకి. అలాంటి వాళ్ళకి చూడండి, మనకు ఆర్కే డ్రైవింగ్ స్కూల్కి రండి ప్రతి ఒక్కళ్ళు చక్కగా. ఇప్పుడు బస్సులు కూడా ఎటు ఫ్రీనే కాబట్టి మీకు ఛార్జెస్ కూడా ఉండవు కాబట్టి చాలా చక్కగా వచ్చి మన గ్రౌండ్ వరకు కూడా మీకు బస్ అనేది ఫెసిలిటీ ఉంది. చక్కగా వచ్చి ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ నేర్చుకోండి. Thank you. చూడండి, ఇంత వాటర్ ఉన్నా కూడా ఎంత చక్కగా నీట్గా కంట్రోలింగ్గా వెళ్తున్నారు అనే దానికోసం మీకు చూపిస్తున్నాను అనమాట. అంటే బండి మీద ఎంత గ్రిప్ వచ్చింది సైకిల్ రాకపోయినా అనే ఉద్దేశం.